Hello everyone, good morning all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను నిమ్మకాయ తేనె వాటర్ అయితే తాగేస్తున్నాను అనమాట కూర్చొని. ఇక్కడ శశాంక్ అయితే ఇంకా బ్రష్ చేయడానికి పేస్ట్ పెట్టిమ్మని వచ్చాడనమాట నా దగ్గరికి. అక్కడైతే అత్తయ్య గారు కూడా బ్రష్ చేస్తున్నారు. ఇంకా ఈ లోపు అయితే నేను ఈరోజు మండే అనమాట, గుడికి వెళ్దాము, విజ్జుకి విజ్జు పేరున అభిషేకం చేయించాలి అనేసి అన్నారనమాట. మెచ్యూర్ అయినప్పుడు కొంచెం శాంతులు శాంతులు ఏమీ లేవు కానీ అలా చేపిస్తే మంచిదని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా గుడికి వెళ్తా గుడికి వెళ్ళాలంటే ఇంకా ఇల్లంతా కూడా మా పెట్టుకోవాలి కదా. ఇంకా కింద నేను మొత్తం మా పెడుతున్నాను. ఫస్ట్ అయితే దేవుడి గదిలో పెట్టేశాను. ఇంకా దేవుడి గదిలో పెట్టేసిన తర్వాత ఇంకా కిచెను, అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర ఇంకా రెండు రూమ్స్, హాలు కూడా అనమాట. ఇవన్నీ కూడా నేను ఇంకా గబగబా పెట్టేస్తాను. త్వరగా వెళ్ళాలి, ఎందుకంటే బండి పక్కింటి వాళ్ళది తీసుకుంటున్నాను అనమాట. స్కూటీ మందైతే ఇంట్లో ఉంది కానీ స్కూటీ అది పని చేయట్లేదు, పెట్రోల్ లేదు, లేకపోతే బ్యాటరీ డౌన్ అయిపోయిందో అంటున్నారనమాట. ఒకవేళ తీసుకెళ్ళినా నేను అంత పర్ఫెక్ట్ డ్రైవర్ని అయితే ఏం కాదులేండి, అందుకని చెప్పేసి మనం రిస్క్ తీసుకోకూడదు కదా పిల్లల్ని తీసుకుని వెళ్ళినప్పుడు. అందుకని చెప్పేసి నేను పక్కింట్లో వాళ్ళ బండి అయితే అడిగాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా మా చుట్టాలే, తనైతే బండి ఇచ్చారు ఇచ్చిందనమాట ఒక అమ్మాయి. ఇంకా ఆ బండి వేసుకుని అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయాను నేను. ఇంకా గుడికి వెళ్తున్నాం కదా, శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా పిల్లలు నేను అయితే వెళ్ళిపోయాము బండి మీద. మాకు దగ్గరే అనమాట గుడి, ఎంతో దూరం కాదు, కొంచెం దూరమే. పక్కనే శివాలయం, అమ్మవారి గుడి, ఇంకా సాయిబాబా గుడి అన్నీ ఉంటాయన్నమాట ఒకే ఒకే చోట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంటి దగ్గర నుంచి ఓన్లీ కొబ్బరికాయలు, పువ్వులు మాత్రమే తీసుకొచ్చాను. ఆవు పాలు తీసుకొచ్చాను అభిషేకానికి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత గంధం, పసుపు, కుంకుమ, అలాగే విభూది ఇవన్నీ కూడా తీసుకున్నాను. అలాగే అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా పంతులు గారు అన్నారు ప్రదక్షిణాలు చేసేసి రండి పదకొండు అన్నారు. సరే అని చెప్పేసి ప్రదక్షిణాలు చేస్తున్నాను. వచ్చిన తర్వాత ఇలా పూజ అయితే చేయించారు. పసుపు వినాయకుని చేయించి ఇలా అయితే పూజ చేయించారు. పంతులు గారు అయితే పూజ బాగానే చేయించారు. ఇంకా ఇంకా పూజ చే చేస్తూనే ఇంకెవరో ఒకరు దర్శనానికి రావడం, వాళ్ళని చూడడం ఎక్కువ టైం కొంచెం టైం పట్టేస్తుంది అనమాట. పర్వాలేదు, ఆ అమ్మాయి బండి ఇచ్చింది కదా, ఆ అమ్మాయి లెవెన్కి వెళ్తుంది అనమాట, లెవెన్ జాబ్ చేస్తుంది. ఇంకా ఇంకొకటి పక్కనే అమ్మవారి గుడి అనమాట. శివాలయం పక్కకే ఉంది అమ్మవారి గుడి, శ్రీ బూరుగులమ్మ అమ్మవారంట. ఇంకెక్కడికి కూడా వచ్చాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంకా ఇంకా అక్కడ కుంకుమ అవి ఇచ్చారు, ప్రసాదం అవి ఇచ్చారు. తీసుకొని ఇంకా ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోయామండి అనమాట.
ఇంకోండి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మా కాలువగొట్టు రోడ్డు ఇదంతా అనమాట. కాలువగొట్టు రోడ్డు అస్సలు బాగోదండి. కొంచెం కొంచెం ప్లేస్ బాగానే ఉంటుంది. కొంచెం వెళ్ళాక ఈ కంకర రాళ్ళు ఇవన్నీ నాకు వచ్చింది అంతంత మాత్రం డ్రైవింగ్ అనమాట. దాని ఆ కంకర రాళ్ళలో నడపలేక నానా తిప్పలు పడ్డాను నేను. ఇంకా ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు ఇంకా వెజ్జే కదా, ఇంట్లో తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఇంకా అత్తయ్య గారు శశాంక్ అయితే ఫంక్షన్ భోజనానికి అయితే వెళ్తున్నారనమాట ఈరోజు. ఇంకా నాకు విజ్జుకి మాత్రమే వంట. సో కొద్దిగా అత్తయ్య గారు అయితే ఎక్కువ తోటకూర అయితే కట్ చేసేసి వాష్ చేసి ఇచ్చారు. సో సగం తీ సగం అయితే ఒక డబ్బాలోకి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సగం తీసుకొని ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది కొంచెమే చేసినా కూడా ఇంకా ఉండిపోయింది మాకు. మా విజ్జు ఇగో ఆకుకూరలు తినడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. నేనైతే తింటున్నాను, ఎందుకంటే ఇదివరకు నేను తినేదాన్ని కాదు. ఇంకా అవి తినడం వల్ల హెల్త్ బాగుంటుంది అనేసి ఇంకా నాకు హెల్త్ మెయిన్ అని చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇప్పుడే తెలిసి వచ్చిందనమాట. సో ఇంకా నేనైతే తోటకూర వండినప్పుడు కొంచెం ఒత్తుగానే కొంచెం ఎక్కువ కూర వేసుకుని కొంచెం అన్నం తక్కువలో కూర ఎక్కువ వేసుకుని తింటానమాట. ఎందుకంటే నాకు తోటకూర ఫ్రై కూడా చాలా ఇష్టం. కానీ వెల్లుల్లి మాత్రం కంపల్సరీ అండి. తోటకూర ఫ్రైలో వెల్లుల్లి ఎక్కువ దంచి వేస్తానమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మామిడి పళ్ళు కోసేసి ఇచ్చేసాను అనమాట నేను విజ్జుకి అత్తయ్య గారు వాళ్ళకి తినమని. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు ఫంక్షన్కి వెళ్తారు కదా, ఎప్పటికీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కాసేపు ఉన్న తర్వాత కదా భోజనం చేస్తారు. ఈ లోపు మామిడి పండు తినండి అని చెప్పేసి ఇంకా విజ్జుకి అత్తయ్య గారికి కోసి ఇచ్చాను. శశాంక్కి ఏమో సెపరేట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా పైన తొక్కు ఏమీ తీసుకోకుండా తినేస్తానండి, నాకు అలానే ఇష్టం మామిడి పళ్ళు. ఇంకా ఒక పక్క అయితే అన్నం అయితే కుక్కర్ పెట్టేశాను, చిన్న కుక్కరే పెట్టేశాను. ఒక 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 గ్లాస్ బియ్యానికి అప్పటికే రైస్ మిగిలిపోయింది. సాయంత్రానికి ఇంకా టిఫినే కదా అందరికీ కూడా. అత్తయ్య గారు అన్నారు సాయంత్రం అందరం టిఫినే చేసేసుకుందాం, ఇంకా అన్నం వద్దు అన్నారనమాట. ఇంకా సాయంత్రం ఇంకా రోటీ, అలాగే అత్తయ్య గారికి నేను చేసిన టమాటా చట్నీ అయితే బాగా నచ్చిందండి చపాతీలోకి. సో ఆ చట్నీ చేయమని అన్నారనమాట. ఆ చట్నీ ఎలా చేయాలో చెప్పు, నేను చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంది అనేసి అన్నారు. ఇక్కడైతే నేను వంట చేస్తూనే సామాన్లన్నీ కడిగేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అత్తయ్య గారు శశాంక్ అయితే ఇదిగోండి ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఏమైందంటే ఈ ఇదంతా కూడా మాకు ఉయ్యాల ఉంది కదా, ఉయ్యాల్లో ఒక బొంత ఇచ్చాడు. ఆ బొంత లోపలది మొత్తం మాసిపోతే వాష్ చేశారు. లోపలదంతా ఇంకా అత్తయ్య గారు కట్ చేసేసి ఇలా ఎండలో ఆరబెట్టారనమాట వాష్ చేసి. ఇంకా తోటకూర ఫ్రై ఆవకాయ పచ్చడి వేసుకుని నేనైతే అన్నం తినేస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.